నిజంగా మీరు అన్నట్టే బీజేపీ BRS కలిసిపోయాయి కాబట్టి కవితకి ఇవాళ బెయిల్ వచ్చిందా?
అంతే కదా, బీజేపీ BRS కలిసిపోయాయి, కవిత గారికి బెయిల్ వచ్చింది. ఎన్నికల సమయంలో అరెస్ట్ చేయకుండా ఇద్దరు కూడా కూడబలుక్కున్నారు. ప్రజలందరూ కూడా వీళ్ళిద్దరు ఒకటే, కవితను అరెస్ట్ చేయట్లేదు ఇంత ఆరోపణలు వచ్చినా. అక్కడ మనీష్ సిసోడియా లాంటి వాళ్ళని అరెస్ట్ చేశారు, కేజ్రీవాల్ లాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, చర్యలు తీసుకుంటున్నారు. కానీ కవిత గారిని కావాలనే బీజేపీ బీఆర్ఎస్లో రహస్య మైత్రిలో భాగంగా అరెస్ట్ చేయలేదు అని ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. వాళ్ళ పార్టీ నాయకుడు ఇప్పుడు ఎంపీగా ఉన్నటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఇప్పుడు కాంగ్రెస్గా ఎమ్మెల్యేగా, అప్పుడు బీజేపీ నాయకుడిగా ఉన్నటువంటి మన రాజగోపాల్ రెడ్డి గారు, వీళ్ళంతా కూడా బహిరంగంగా మాట్లాడారు కదా, కవితను అరెస్ట్ చేయాలి, కవిత గారిని అరెస్ట్ చేయాలని చెప్పి బహిరంగంగా మాట్లాడారు. అవన్నీ ప్రజలు చూశారు. అసెంబ్లీ ఎన్నికల్లో 8 స్థానాలే సరిపెట్టుకోవాల్సి వచ్చింది ఈ రహస్య మైత్రి మూలంగా. కాంగ్రెస్ ప్రజలు కాంగ్రెస్కు అధికారాన్ని అప్పచెప్పారు. కాబట్టి చురుకు తగిలిందని చెప్పి బీజేపీ వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ నష్ట నివారణ కోసం కవితను జైల్లో పెట్టారు. ఇప్పుడు 5 నెలలు 6 నెలలు అయింది పెట్టారు. అదేవిధంగా భవిష్యత్తులో BRS పార్టీలో ఏ ఎమ్మెల్యే కూడా మిగలడు కాబట్టి ఇప్పుడు 39 మందిలో 10 మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. పాపం బీజేపీ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా BRS పార్టీ ఎమ్మెల్యేలు బీజేపీలో చేరట్లే. చివరికి గూడెం మహిపాల్ రెడ్డి కూడా ఎన్ని రకాలుగా ఈడీ దాళ్ళు, IT దాళ్ళు చేసినా వెంటనే కాంగ్రెస్లోనే ఉంటా, ఎందుకంటే భవిష్యత్తు వాళ్ళకి ముఖ్యం. కాంగ్రెస్లో ఉంటే 10 ఏళ్ళు అధికారంలో ఉంటుంది, మా రాజకీయ భవిష్యత్తు ఉంటుంది, మమ్మల్ని గెలిపించిన ప్రజలకు మేము సేవ చేయొచ్చు అనే ఆలోచనలు BRS ఎమ్మెల్యేలు ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, BRS పార్టీని వీడి కాంగ్రెస్లోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి kcr ఏం చేస్తాడు, ఇక్కడ kcr పైన విచారణ జరుగుతుంది, అవినీతి విచారణ జరుగుతుంది, కాళేశ్వరంలో జరుగుతుంది. ఆ ప్రాజెక్టు ఏ విధంగా నాసిరకంగా నాణ్యత లేకుండా కట్టి కుంగుబాటుకు అయ్యే విధంగా కూలిపోయే విధంగా కట్టారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఆ అంశం మీద రాష్ట్రంలో ఒక పక్క విచారణ జరుగుతుంది. అదే అధికారులు మొత్తం కూడా ఈ నేరాన్ని ఎవరి మీద నెడుతున్నారు, kcr, కేటీఆర్, హరీష్ రావుల మీద నెడుతున్నారు. కాబట్టి ఇటు పార్టీ ఎమ్మెల్యేలను రక్షించుకోవాలన్నా పోయే వాళ్ళని, అదేవిధంగా ఈ కేసుల నుంచి తప్పించుకోవాలన్నా kcr గారు గవర్నర్ కావాలి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. గవర్నర్ ఎందుకు కావాలి? రాజ్యాంగంలో ఇద్దరు వ్యక్తులకు కేసుల నుంచి తప్పించుకునేటువంటి వెసులుబాటు ఉంది. ఎవరయ్యా వాళ్ళంటే రాష్ట్రపతి, గవర్నరు. ఈ బీజేపీ ప్రభుత్వం kcr గారు గవర్నర్గా చేసిందనుకోండి, రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసు నమోదు చేయదు కాదు, ఒకవేళ చేసిన అరెస్ట్ చేయదు కాదు, మినహాయింపులు ఉంటాయి. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి పైన అక్రమాలపైన విచారణ జరపేది కాదు. అదేవిధంగా రకరకాల అంశాలు విద్యుత్ కొనుగోలు విషయంలో జరిగిన అక్రమాలపైన కూడా విచారణ జరపేది కాదు. కాబట్టి ఈ విధంగా తప్పించుకోవడం కోసం, తమని తమను కాపాడుకోవడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం మరి జైల్లో పెడద్దనేటువంటి భయంతో తప్పించుకునే విధంగా ఈ విధంగా రహస్య ఒప్పందం చేసుకోవడం. త్వరలోనే రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు BRS బీజేపీ కలవబోతున్నాయి. ఎందుకు కలవబోతున్నాయి? ఒకప్పుడు ఉద్యమ పార్టీ టీఆర్ఎస్ ఉద్యమ పార్టీ కాస్త బీఆర్ఎస్గా మారిపోయింది. బిలో బీజేపీ పార్టీ జేపీ కలుపుకోవడమే, అందులో కలుపుకుంటే బీజేపీ అయిపోద్ది. కాబట్టి ఏదైనా ఇప్పుడు అనుకున్నాం మనం ఏమన్నా, ఇప్పుడు టీఆర్ఎస్ ఒక ఉద్యమ ఆనవాళ్ళు, ఉద్యమ అస్తిత్వం ఉన్న పార్టీ టీడీఎస్సీసీ బి పెడతామని అనుకున్నామా? అట్లనే ఈ బీఆర్ఎస్ పార్టీ దాని బీఆర్ఎస్ నాయకుల యొక్క వాళ్ళ యొక్క ఉనికి ఉండాలన్నా, వాళ్ళ రక్షించుకోవాలన్నా తప్పకుండా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు విలీనం కావాల్సిందే.
Okay okay.